హాయ్ ఫ్రెండ్స్, ప్యాన్ కేక్స్ ఎలా చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా ఇలా నాలుగైదు బనానాస్ బాగా మాగినట్టు తీసుకోండి ఫ్రెండ్స్. ఒక చిటికెడు సాల్ట్, మీకు రుచికి తగినంత బెల్లం అనమాట. నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల బెల్లం వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఇది గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి నేనైతే ఒక కప్పు వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకోండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మంచిగా పేస్ట్గా గ్రైండ్ అయింది ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని తర్వాత ప్యాన్ కేక్స్ వేసుకుందాం. టెన్ మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. మంచిగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా చిక్కగా ఉంటే కొద్దిగా మిల్క్ వేసేసుకోండి. అయితే కొద్దిగా వేసుకుంటాను, చాలు. కొద్దిగా వేసుకొని మంచిగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనమాట. ముందుగా అయితే నేనైతే ప్యాన్ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడైతే ప్యాన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బాగా వేడెక్కాలి. నేను నెయ్యితో కాల్చుకున్నాను ఫ్రెండ్స్. నెయ్యితో కాల్చుకుంటే టేస్ట్గా ఉంటుంది. ముందుగా నెయ్యి రాసేసి ఇలా నెయ్యి రాసేసి ఇందాక బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక టూ స్పూన్స్ వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా ఇలా స్ప్రెడ్ చేసుకుని ఇంకా మరి కొద్దిగా నెయ్యి పైన ఇలా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా కాగిపోయింది ఫ్రెండ్స్. వన్ సైడ్ కాలిపోయింది, ఇంకో సైడ్ టర్న్ చేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా నెయ్యి, జస్ట్ ఒక స్పూన్ ఇట్లా ఉంటే అయిపోతుంది. ఇలా మంచిగా పైన బాగా పొంగాలి ఫ్రెండ్స్. అప్పుడైతే బాగా స్పాంజీగా ఉంటుంది. ప్యాన్ కేక్స్ రెడీ అయినాయి ఫ్రెండ్స్. నేను నేను యూస్ చేసిన పిండికి త్రీ ప్యాన్ కేక్స్ అయినాయి అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. పక్కనున్న గంటను కొట్టండి. బాయ్.